గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లు హామీ ఇచ్చినటువంటి జీతాల పెంపు అనగా పద్దెనిమిది వేల రూపాయలతో కూడిన వేతనాన్ని ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తర్వాత కనీసం ఆ ఊసెత్తకపోగా మాతో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మాకు టైంకి వేతనాలు ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటని కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలోని చెల్పూరు పిహెచ్సిలో ఆశా వర్కర్లు కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇక ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్నా కూడా మాకు ఇచ్చినటువంటి హామీలలో జీతాల పెంపు విషయంపై సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉందని, కనీసం ఎప్పటికైనా మా కష్టాలు గుర్తించి పద్దెనిమిది వేల రూపాయల జీతాన్ని పెంపు చేసి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నారు. ఇక అదేవిధంగా అధ్యక్షురాలు తాడూరి లత, ఉపాధ్యక్షురాలు కాళేశ్వరపు పుష్పలత, రమాదేవి, సుజాత, విజయలక్ష్మి, శ్రవంతి, అరుణ తదితరులు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. లెప్రసీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే, లెప్రసీ బిల్లు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే, లెప్రసీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే. ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల పట్ల
లెప్రసీ బిల్లులు ఇవ్వట్లేదండి. లెప్రసీ బిల్లులు ఇస్తేనే ఇప్పుడు లెప్రసీ సర్వే చేస్తామని మేము ధర్నా చేస్తున్నాము. మాకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నాము.
ప్రభుత్వం మా నుంచి మూడు సంవత్సరాల నుండి
గట్టిగా చెప్పండి.
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఆశాల బతుకులు మారుతాయనుకుంటే మాకు ఎప్పటిలాగానే మళ్ళీ మూడు సంవత్సరాల బట్టి సర్వే చేసిన డబ్బులు కూడా రాలేదు. మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం సర్వే లెప్రసీ సర్వే చేయమంటున్నారు. చేస్తాము, మేము పని ఎంతైనా చేస్తాము. పని భారం కోసం మేము బాధపడతాం. పని చేసిన వాటికి మాకు డబ్బులు వస్తలేవు. పని చేపించుకొని పనిని బట్టి పారితోషికం కూడా ఏ పని చేపించుకున్నా ఆ పనికి ఆ పారితోషికం గింత అని ఇస్తే మేము సంతోషంగా చేస్తాము. ఇప్పుడు మూడు సంవత్సరాల బట్టి చేసినా కూడా వాటికి ఇంతవరకు మాకు సర్వే డబ్బులు, లెప్రసీ సర్వే డబ్బులు రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అలానే అంటుండ్రు. ప్రతి ఒక్క ప్రతి సంవత్సరం డిఎంహెచ్ఓ సార్ మారుతున్నారు. ఏ డిఎంహెచ్ఓ సార్ వచ్చినా ఆయన పరిధిలో ఉన్నాయి మాకు తెలియదు. ఈ సంవత్సరం మా పరిధిలో ఉన్నాయి మేము చెల్లిస్తాము.
అంత ముందు ఉన్న మూడు సంవత్సరాల ముందు మాత్రం మాకు తెలియదు అని అంటున్నారు. ఏ సార్ వచ్చినా, ఏ కొత్తగా సార్ వచ్చినా మేడం వచ్చినా ఏ సంవత్సరం సార్ ఆ సంవత్సరమే ఇస్తారు. ఈ సంవత్సరం మాకు లెప్రసీ బిల్లులు వచ్చినా ఈ సంవత్సరం ఇస్తాము, కానీ మూడు సంవత్సరాల పెండింగ్ వేతనాలు మాత్రం మేము ఇయ్యలేమని నిన్న డిఎంహెచ్ఓ సార్ అనడం జరిగింది. ఫిక్స్డ్ శాలరీ మాకు రేవంత్ అన్న గారు అప్పుడు ప్రభుత్వం రాకముందుకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర దాటినా కూడా మాకు ఫిక్స్డ్ వేతనం కాదు కదా, వచ్చే పారితోషికాలు కూడా కరెక్ట్గా రావడం లేదు. ఈ పని ఆ పని చేయించుకుంటున్నారు, పనిని బట్టి పారితోషికం అంటున్నారు. ఆ పనికి తగ్గట్టే చేసిన పనికి పారితోషికం ఇయ్యమంటున్నాం. మేము ఎంతో కొంత ఇయ్యమని అంటున్నాం, కానీ ఇంత ఇది అది అని కొట్లాడట్లేదు. చేసిన పనికి మాత్రమే మాకు పనిని బట్టి పారితోషికం ఇయ్యమంటున్నాం. ఇప్పుడు పారితోషికం కాకుండా మాకు రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిక్స్డ్ వేతనం ఆశాలకు పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ఇంతవరకు మాకు ఇయ్యలేదు. కనీసం వచ్చే వాటికి కూడా సర్వే చేసిన డబ్బులు కూడా ఇయ్యటం లేదు. మళ్ళీ మాకు వాటి అవి కాకుండా పై అధికారులతోటి కూడా వేధింపులు బాగా వస్తున్నాయి.
టీబీ డబ్బులు
మేము చేసే పని అప్పుడు మాతోటి ఒక ఇంజక్షన్లు ఏఎన్సీ పిఎన్సీ అని బాలింతలు అవి అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి సోమవారం నుండి మొదలు పెడితే శనివారం వరకు సోమవారం ఏఎన్సీ క్లినిక్ అని, మంగళవారము డ్రైడే అని డ్రైడే అని, బుధవారం ఇంజక్షన్లు, గురువారము ఆరోగ్య మహిళా పథకం అని, శుక్రవారం డ్రైడే ఫ్రైడే అని, శనివారము ఇంజక్షన్లు అని ప్రతిరోజు ఇలా మాకు పొద్దంతా ఈ వరకు సాయంత్రం అయితే ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు, నైన్ మంత్స్ పడ్డ వాళ్ళు, వాళ్ళు పెయిన్స్ వస్తే ఏ టైంలో ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నైట్ పన్నెండు ఒకటి అయినా కూడా మేము లేచిపోయి వచ్చేదాకా కూడా మేము వస్తున్న దారిలో మాకు ఏదన్నా అయినా కూడా మాకు భద్రత లేదు.
శనివారం నాడు ఆరోగ్య మహిళ.
మాకు అలాగే రేవంత్ అన్న ఉద్యోగ భద్రత ఇవ్వాలి, మహిళా భద్రత ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం అన్నారు, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. మాకు ఎక్కువ గొంతమ్మ కోరికలు ఏం లేవు. మాకు చేసే పనికే పని పనిని బట్టి పారితోషికం కాకుండా కనీస వేతనం పది పద్దెనిమిది వేలు ఇవ్వాలి, ఈఎఫ్ఐ సౌకర్యం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాం. మా హెల్త్ ఏదైనా సిక్ అయితే ఇంతవరకు మాకు హెల్త్ కార్డు అనేది లేదు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో చేసే వారికి హెల్త్ కార్డు ఉన్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, మీకు హెల్త్ కార్డు లేదా అని ప్రతి ఒక్కరు మమ్మల్ని అంటున్నారు. మా బాధ ఎవరికి చెప్పాలని రేవంత్ అన్న చెప్పుకుంటే అప్పుడు హామీ ఇచ్చారు, ఇప్పుడు మాత్రం ఏది లేదు.